జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
Comrade Hidma, comrade Hidma. Maoist party central committee member Madvi Hidma, అలాగే వాళ్ళ జీవిత సహచరి కామ్రేడ్ ఆలేసి రాజక్క, అలాగే మిగతా సహచరులు వారిని ఏలూరులో, విజయవాడ దగ్గర ఉన్న ఏలూరులో ఒక ఇంట్లో షెల్టర్ తీసుకున్న క్రమంలో అక్కడి నుంచి పోలీసు బలగాలు ఎవరో విప్లవ ద్రోహించిన సమాచారంతో నిరాయుధులుగా ఉన్న వారిని పట్టుకెళ్ళి సీతారామ జిల్లా, Alluri sitaramaraju district ప్రాంతంలో బూటకపు ఎన్కౌంటర్ చేసి హత్య చేసింది ఈ రాజ్యం. దానికి ఎన్కౌంటర్ అని కట్టుకథలు అల్లిస్తున్నారు. అక్కడ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో అట్లా వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఆ ఇంట్లో దొరకబట్టుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు అది ఎక్కడో ఫారెస్ట్ ప్రాంతం లేదు, ఆ ఇల్లు ప్రజలలో ఉన్నది, జనాలలో ఉన్నది, సిటీ ప్రాంతంలో ఉన్నది. వాళ్ళ ప్రపంచం అంతా చూసింది. మీడియాలో రావడము, వాళ్ళు పట్టుకెళ్ళడము, అరెస్ట్ చేయడం అప్పుడే ప్రకటించారు. వాళ్ళు కొంతమంది లిఫ్ట్ చేసి ఇక్కడ నుంచి అన్నప్పుడే అనుమానం వచ్చింది. అందులో దేవ్జీ కూడా, సెంట్రల్ సెక్రటరీ దేవ్జీ కూడా ఉన్నాడు, దేవ్జీకి సంబంధించిన గార్డ్స్ కూడా ఉన్నారని ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా ప్రకటించారు. దేవ్జీకి సంబంధించిన గార్డ్స్ ఉన్నారని. ఇప్పుడు దేవ్జీ కూడా పోలీసుల అదుపులో ఉన్నాడని మాకు అనుమానం ఉన్నది. అందుకే దేవ్జీని కూడా తనతో పాటు సెంట్రల్ కమిటీ మెంబర్ రాజిరెడ్డి కూడా, కామ్రేడ్ రాజిరెడ్డి కూడా పోలీసు అదుపులో ఉన్నారని మాకు అనుమానం ఉంది. వాళ్ళు ఇమీడియట్గా కోర్టులో హాజరుపరచాలని కోరుకుంటూనే హిడ్మాను అత్యంత కిరాతకంగా ఆ అడవిలో జరిగిన ఎన్కౌంటర్ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగి ఉంటే వాళ్ళ దుస్తులు చూస్తే తెలిసిపోతుంది. కొత్త కొన్ని దుస్తులు, దాని మీద దుమ్ము దూరలేవు, అప్పుడే తీసుకొచ్చినట్టున్నవి. అలాగే వాళ్ళ ముఖ కవలికలు కూడా చూస్తే అసలు ఆ ఎన్కౌంటర్ అక్కడ జరిగిన ప్రాంతంలో వాళ్ళ ముఖాలు చూస్తే అడవిలో తిరిగిన వాళ్ళ ముఖ కవలికలు ఎలా ఉంటాయో వాళ్ళు అప్పుడే పట్టుకొచ్చిన వాళ్ళ ముఖ కవలికలు చూస్తే కూడా గుర్తుపట్టాలి. మూడవది ఏంటంటే అక్కడ ఫైరింగ్ జరిగి ఉంటే, కాల్పులు జరిగి ఉంటే అక్కడ చెట్లకు కానీ వాటి గ్రౌండ్స్ పడడం కానీ అక్కడ పడ్డ గుండ్లు బుల్లెట్స్ కానీ కనబడే దాఖలాలు కూడా ఉంటాయి. అలాంటిది కూడా అక్కడ లేదని మాకు తెలిసింది. ఇది ఖచ్చితంగా ఇది బూటకపు ఎన్కౌంటర్. మావోయిస్ట్ నాయకుడు హిడ్మా తన జాతికి జరుగుతున్న అన్యాయం కోసం, ఆదివాసులకు జరుగుతున్న ఆ అక్రమాలను భరించలేకనే ఆనాడు మనకు సరైన పార్టీ ఏదైతే బాగుంటుందని మావోయిస్ట్ పార్టీలో అతను మైనర్గా ఉన్నప్పుడే 14-15 సంవత్సరాల ప్రాంతంలో మావోయిస్టుల పార్టీలు చేరి అంచెలంచెలుగా ఎదిగాడు.
అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఒక మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ స్థాయికి ఎదగడం అంటే ఒక ఆదివాసీ తెగలలో ఇది ఒక చరిత్రలో మొదటిసారి. అంత గొప్ప నాయకుని కూడా మావోయిస్ట్ పార్టీ కోల్పోయింది. ఆదివాసుల గుండెకాయ అని ఇప్పుడు ప్రపంచమంతా అసలు హిడ్మా ఇంత అదా అని ఇప్పుడు ప్రభుత్వానికి కూడా దడపుట్టే పరిస్థితి వచ్చింది. ఒక నిరాయుధంగా ఉన్నవాడిని కూడా పట్టుకొని కోర్టులో రిమాండ్ చేయవలసింది పోయి కోర్టులకు రిమాండ్ చేయకుండా అత్యంత పాశవికంగా నిరాయుధుని కాల్చి చంపడంలో అసలు మోడీ, అమిత్ షా వాళ్ళు ఇంత కక్షకు పూని రాజ్యాంగాన్ని కాపాడతామని, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాపాడమని వాళ్ళు పోరాటం చేస్తుంటే అవన్నీ కాకుండా వాళ్ళు అడిగింది ఏంది? ఆదివాసులకు సంబంధించిన పేసా చట్టం కానీ, ఆదివాసులకు సంబంధించిన రాజ్యాంగంలో పొందుపరిచిన 6th 5th షెడ్యూల్లో పొందుపరిచిన వాళ్ళ హక్కుల గురించి, అటవీ హక్కుల చట్టాలు అమలు చేయమని అడిగారు. అంతే తప్ప వాళ్ళు అడిగేందుకు గుంతల కోరికలు ఏం అడగల. ఇప్పుడు వాళ్ళు నిజంగా ఆదివాసుల మీద ప్రభుత్వాలకు రాజ్యాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడాలనే ఆలోచన ఉండి ఉంటే ఈ పోరాటం ఎందుకు ఉంటుంది? అక్కడ మావోయిస్టులు కూడా ఉండరు కదా. ఆదివాసుల సమస్యలు వాళ్ళ సమస్యలు తీరిన తర్వాత మావోయిజం ఉండదు, మావోయిస్టులు ఉండరు, ఈ పోరాటాలు ఉంటాయి కదా. అది పక్కన పెట్టేసి అంతం చేస్తాము, చంపేస్తామని పార్లమెంట్ ప్రకటిస్తే అసలు కోర్టులు, న్యాయ వ్యవస్థ ఏమవుతుందో అర్థం కావడం లేదు. ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు జరిగితే సుమోటోగా తీసుకునే ఈ కోర్టులు, న్యాయస్థానాలు ఇంత ఓపెన్గా బహిరంగ సభలల్లో అసలు పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న అమిత్ షా లాంటి వాళ్ళు, ఈ మధ్యలో ఈ ఎంపీగా ఉన్న బండి సంజయ్ కూడా ఏదో అర్బన్ నక్సలైట్లు చెప్తేనే ఇక్కడ మావోయిస్టులు పోరాటం చేస్తున్నారని, అదేదో అసలు తలతోక లేకుండా అసలు ఆయన ఒక ఎంపీగా ఉండి మాట్లాడే విధానం కూడా సరిగా లేదు. ఎవరో ఏసీ ఫ్యాన్ల కింద పంటురట, ఏసీ ఫ్యాన్ల కింద ఉండి వాళ్ళు ఏదో పోరాటం చేస్తున్నారు, ఎవరో డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అనే ఒక నీతి మాలిన మాటలు, ఒక ఎంపీగా అతని స్థాయికి తగ్గకుండా మాట్లాడడం, అతను అసలు ఆయన మూర్ఖత్వానికి అది మేము అతని గురించి కూడా మాట్లాడడం కూడా అసలు కరెక్ట్ కాదు. అతను సరైన నాయకుడు కూడా కాదు. అసలు మాట్లాడే తీరు ఒక ఎంపీగా ఉండి ఒక ఆయన మాజీ ఏది సారీ దీని ఉన్న ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏది హోంశాఖ సహాయ మంత్రి అనుకుంటా, సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తి కూడా ఆ మాట్లాడే భాష కూడా చిన్నపిల్లలు మాట్లాడే విధానం ఉంది. అంతలా ఉంటే అతని ఆదివాసుల సమస్యలు ఏంది, ప్రజలు ఎందుకు ఆదివాసులు పోరాటం చేస్తున్నారు, అసలు మావోయిస్టులు ఎందుకు పోరాటం చేస్తున్నారు అనేది అంతలా ఉంటే వాళ్ళ గూడాలకు పోయి, ఆదివాసీ తండాలకు పోయి వాళ్ళ సమస్యలను తెలుసుకొని మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది తప్ప ఏదో పనికి మాలినట్టు, ఏదో రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడినట్టు, ఏదో జనాలు రెచ్చగొట్టి ఏదో అధికారానికి వచ్చినట్టు, మతం పేరు చెప్పుకొని దేవుళ్ళ పేరు చెప్పుకుంటూ ఇంకా రాజ్యం వెళ్తాం అనే ధోరణిలో మాట్లాడడం ప్రజలు గమనిస్తారు. అది ఏదో ఒక రోజు ప్రజలు సాక్షి చెప్తారు. అది కూడా ఆందోళన వస్తుంది. ఏదో ఇప్పుడు హిడ్మాను అంతం చేసినాము అయిపోయింది కదా అనుకుంటే హిడ్మా లాంటి వాళ్ళు ఇంకా 10 మంది హిడ్మాలు పుడతారు. ఇది ఎప్పటికీ అంతం కాదు. ఈ దోపిడీ పీడన ఉన్నంతకాలం, అసమానతలు ఉన్నంతకాలం ఈ వ్యవస్థ, ఈ మావోయిజం కానీ, ఈ మార్క్సిజం కానీ, ఈ మావోయిస్టులు ఉంటారు. ఆదివాసుల పోరాటాలు ఉంటాయి. సమస్యలు ఉన్నంతకాలం ఏ పోరాటం తగ్గదు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటనల వల్ల ఉద్యమం కొంతకాలం వెనుకబాటు పట్టొచ్చు, పోరాటాలు కొంతకాలం తగ్గుముఖం పట్టొచ్చు. కానీ అప్పుడున్న పరిస్థితులు తగ్గట్టు ఇప్పుడు ఆదివాసులకు అప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు ఆదివాసులు ఏదో మావోయిస్టులను అంతం చేసిన మనం కొంతవరకు మేము నిర్వహించగలిగిన మనం అనుకుంటుండొచ్చు. కానీ తర్వాత కాలక్రమేణా ఈ రాజ్యము ఈ ప్రభుత్వాలు చేస్తున్న విధానాలతోటి రేపు అనిల్ ముఖేష్ అంబానీ కావచ్చు, అదానీ అంబానీ కావచ్చు, మన విదేశీ శక్తులు కావచ్చు, రేపు మన కంపెనీలు పెట్టవచ్చు, ఫ్యాక్టరీలు పెట్టవచ్చు. అప్పుడున్న ఆదివాసులు తీసుకునే అప్పుడున్న పరిస్థితులను బట్టి ఎలాంటి పోరాట రూపం తీసుకుంటారో అప్పుడున్న పరిస్థితులను బట్టి వాళ్ళే ఎలా ఎదుర్కోగలుగుతారో అప్పుడు అది వ్యవస్థ అప్పుడు పరిస్థితి. కానీ ఇప్పుడున్న మావోయిస్టులను ఆదివాసులకు అండగా ఉన్న వాళ్ళను ఇంత నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడాన్ని మేము మెదక్ జిల్లా పౌర హక్కుల సంఘం తరఫున ఖండిస్తూనే ఈ పోరాటంలో అమరులైన మాడ్వి హిడ్మా తన సహచరి రాజే అలీస్ రాజక్క తన తోటి కామ్రేడ్స్, అది జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ మర్నాడే మళ్ళీ 8 మందిని ఎన్కౌంటర్ చేశారు. అందుకే ఈ ఎన్కౌంటర్ ఇది బూటకపు ఎన్కౌంటర్, ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది ముమ్మాటి హత్యనే. దీని మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని కోరుకుంటూ దీనికి బాధ్యులైన పోలీస్ అధికారులు అండ్ రాజకీయ నాయకులు ఎవరైతే ఇప్పుడు అధికార బాధ్యతల్లో ఉన్నారో, పదవులలో ఉన్నారో, వాళ్ళు హోంశాఖ సహాయ మంత్రి అయినా Om Shakha Mantri అయినా వాళ్ళ మీద కూడా ప్రాసిక్యూట్ చేసి వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసు నమోదు చేసి చేయాలని కోరుకుంటూ ఈ ఎన్కౌంటర్లో మరణించిన అమరులైన మాడ్వి హిడ్మా తన తోటి సహచరి రాజే మిగతా తన సహచరులకు మా మెదక్ జిల్లా పౌర హక్కుల సంఘం తరపున విప్లవాభివందనం తెలియజేసుకుంటున్నాం.
పేద ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి మావోయిస్టు నాయకులను ఏదైతే సరెండర్ కావాలి, మేము అంతం చేస్తామని అనేకమైన వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తూ సరెండర్ కావడానికి సిద్ధమైనటువంటి వాళ్ళను కూడా పట్టుకొని ఈరోజు 17 తారీఖు నాడు పట్టుకొని మాడవి హిడ్మను మరియు ఆయన సహచరి రాజక్కను మరియు ఇంకా అతని అనుచరులను ఇంకా కొంతమంది కేంద్ర కమిటీ నాయకులను హత్య చేయడం ఇది పాశవికంగా మేము పాశవిక హత్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు సరెండర్ అయిదామని వచ్చారు, జనాలలోకి వచ్చారు. జనాలలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పట్టుకొని చంపడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఏదైతే వాళ్ళు పేద ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి ఒక సిద్ధాంతం కలిగినటువంటి పౌర ప్రజా సంఘాల ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి నాయకులు కనుక మనం పట్టుకొని చంపడం దుర్మార్గమైన చర్య మేము భావిస్తూ ఉన్నాం. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ, అమిత్ షా గారు, దాని మరి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వాళ్ళు మాట్లాడుతున్న తీరు, BJP party చేస్తున్నటువంటి అరాచకమైన పాలనను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరికీ అన్ని అవకాశాలు కల్పించబడ్డాయి. వాళ్ళు పట్టుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపడం అనేది దుర్మార్గమైన చర్య మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి చర్యలకు ఈ దేశంలో తావులేదు కనుక వీటిపైన ఆ చంపినటువంటి పోలీసు అధికారుల పైన ఆ యొక్క రాజ్యం వెళ్తున్నటువంటి ఆ రాజ్యాధికార ఏదైతే ఆ హోంశాఖ హోం మంత్రి అమిత్ షా కానీ, ఇంకా వాళ్ళ హత్య చేయాలని కుట్ర చేసినటువంటి రాజకీయ నాయకులపైన కానీ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ఇది నిజంగానే హత్య అనే దాని మీద ప్రజలు దేశమంతా భావిస్తుంది, జరిపించాలని, విచారణ జరిపించాలని కోరుకుంటూ ఉన్నాం ప్రజా సంఘాల తరఫున.
హిడ్మాను ఎన్కౌంటర్ అని బూటకపు ఎన్కౌంటర్ తోటి హిడ్మాను ఆయన భార్య సతీమణి అయిన రాజక్క అలియాస్ రాజక్కను బూటకపు ఎన్కౌంటర్ హత్యగా భావించి ఈ ప్రభుత్వము ఆదివాసీల ఆరాధ్య దైవమైన హిడ్మాను దూరం చేసింది. ఇది ఏదైతే మొన్న పల్గామా దాడిలో టెర్రరిస్టులు అమాయకమైన టూరిస్టులను చంపి ఇప్పటికి సంవత్సరం 6 నెలలు గడుస్తుంది. ఈ వరకు వాళ్ళను పట్టుకోలే. కానీ మేము మా కోసం వినండి, మీరు ఏదైతే డిమాండ్ పెట్టిరో ఆ డిమాండ్లకు మేము అంగీకరించి మీతో మాట్లాడడానికి సిద్ధమని మావోయిస్టులు చెప్పుతున్నా కానీ వాళ్ళను పట్టుకొని చంపడము ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే మేము తెలంగాణ దళిత పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ బూటకం ఎన్కౌంటర్గా మేము పరిగణిస్తున్నాం. ఏదైతే ఆదివాసీల హక్కులు, వాళ్ళ భూమి కోసం, భుక్తి కోసము వాళ్ళు చేస్తున్న వాళ్ళ ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను మీకు చేతనైతే తీర్చండి కేంద్ర ప్రభుత్వం. కానీ వాళ్ళ తరపున కొట్లాడుతున్నటువంటి మావోయిస్టులను చంపడం ఇది దుర్మార్గమైన చర్య అని సిద్దిపేట జిల్లా నుంచి మేము ఖండిస్తున్నాం.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.